యెహోవా సంతాపమునందట తన హృదయములో నొచ్చుకున్నాడు. బాధ. ఎందుకు? నా పిల్లలు నన్ను ప్రేమించడం లేదు, నేను చాటుగా ఏడుస్తున్నాను అంటున్నాడు. ఎందుకండి ఆయనకి ఏడుపు? ఎందుకంటే ఆయనకి కన్నీళ్ళు? ఈ మహావిశ్వాన్ని సృష్టించిన ఆయనకి కన్నీళ్ళ? ఇదిగో నిన్ను బట్టే, ఆయన మిమ్మల్ని బట్టే చింతిస్తున్నాడు. మీరు ఆయన మాట వినడం లేదని, మీరు ఆయన ప్రేమించడం లేదని ఒకటే ఏడుపండి. రాత్రిలో యజమాని పడుకోయినాడు తన కుటుంబంతో పాటు. ఈ లోపల ఏం జరిగిందో తెలుసా అండి? కుక్క ఉందండి, పెంచుకుంటున్నాడు. కుక్కట విశ్వాసం గల జంతువు. ఆ నాగుపాము లోపలకొచ్చి యజమాని కుటుంబంలో ఎవరికైనా హాని చేస్తాదేమో అనేటంటే ఆ నాగుపాముతో పోరాడింది, అడ్డుకుంది. ఆ దానితో పోట్లాడే సమయంలో తన ప్రాణాలనే కోల్పోయి చచ్చిపోయిందని. అయినా ఆ పామును మాత్రం లోపలికి రానివ్వలేదు. అంటే ఒక కుక్కకి తన యజమాని మీద ఎంత విశ్వాసం అండి. ఏం పెడతాడండి కుక్కకి? ఏ మంచి బిర్యానీ వండి పెడతాడా? కాదే, మనం తినగా మిగిలిపోయినటువంటి ఎముకలు పారేస్తాడండి దాని మొఖాన. అలాంటి కుక్క కూడా ఎంత విశ్వాసాన్ని, ఎంత ప్రేమని చూపిస్తుంటే, అలాంటిది మన కన్నతండ్రి అయిన దేవుడు మన కోసం ఈ మహావిశ్వాన్ని సృష్టించి, ఈ మహావిశ్వంలో ఎన్నో మనకు కావలసినటువంటి జంతువుల, పక్షుల, పళ్ళ, కాయల, గాల, నీర, అంతరిక్షమ అన్నీ పెట్టినటువంటి ఆయన్ని, కంటికి రెప్పలా ఇంకా అనుక్షణం మనల్ని కాపాడుతున్న ఆయన్ని ప్రేమించగలుగుతున్నామా అండి? మనం ప్రేమించాలని ఆయన ఎదురు చూస్తున్నాడండి, కోరుకుంటున్నాడు. దేవుణ్ణి మనమంతా ప్రేమించబద్ధులమై ఉన్నామండి. మన ప్రేమతో ఆయన కన్నీరు తుడవబద్ధులమై ఉన్నామండి.